ఒకప్పుడు కరెంట్ బిల్ కట్టడానికి మనం కరెంట్ ఆఫీస్కి వెళ్ళి క్యూ లైన్లో నిలబడి మరి కరెంట్ బిల్ అయితే కట్టేవాళ్ళం. ఇప్పుడైతే మనం క- ఇంట్లో కూర్చొని కరెంట్ బిల్ కట్టేస్తున్నాం. ఈ మధ్య కాలంలో ఫోన్పే అలాగే గూగుల్ పేలో డైరెక్ట్గా అయితే చెల్లించలేకపోతున్నాం. అందువలన చాలామంది బకాయిలు అయితే పెట్టి త్రీ ఫోర్ మంత్స్ అలాగే ఉండి మళ్ళీ కరెంట్ ఆఫీస్కి వెళ్ళి అయితే కడుతున్నారు. అలా కాకుండా సింపుల్ వేలో అయితే ఇప్పుడు వచ్చేసింది కరెంట్ బిల్లు. జస్ట్ ఇక్కడ క్యూఆర్ కోడ్ అయితే ఉంది, జస్ట్ స్కాన్ అండ్ పే. ఒక టెన్ సెకండ్లో అయితే మనం పే చేయొచ్చు. మనతో పాటు విద్యుత్ శాఖలో పనిచేస్తున్నటువంటి స్టాఫ్ అయితే మనతో పాటు ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం ఎలా చేయాలి అన్నది.
ఎలా పే చేయాలనే విధానాన్ని అయితే ప్రస్తుతానికి నేను చూపిస్తానండి. ప్ర ప్రస్తుతానికైతే నేను ఫోన్పే ద్వారా పవర్ బిల్ పే చేస్తున్నాను. ఎలా పే చేయాలో ఒకసారి చూడండి. ప్రస్తుతానికైతే నేను ఈజీ వే పద్ధతిలో చూడండి, ఈ విధంగా ఈజీ వే పద్ధతిలో పే చేయొచ్చు. చూశారు కదండి ఎంత సింపుల్ వేలో అయితే పవర్ బిల్ని పే చేశామో. ఇలాగే ప్రతి నెల పవర్ బిల్ని అయితే పే చేసి మా విద్యుత్ శాఖకు సహకరించవలసిందిగా కోరుతున్నాం.